గ్రామీణ ప్రాంతాల్లోని పేద మరియు మధ్యతరగతి ప్రజలు ఉచిత వైద్య శిబిరాలను సద్వినియోగం చేసుకోవాలని టీడీపీ సంఘం మండల అధికార ప్రతినిధి కర్నాటి రవీందర్ రెడ్డి పిలుపునిచ్చారు. ఆదివారం నాడు సంఘంలోని మసీద్ సెంటర్ వద్ద జగన్ ప్రథమ చికిత్సా కేంద్రం ఆవరణలో Community Paramedics and Primary Health Care Providers Welfare Association, the P M P Association of India ఆధ్వర్యంలో మాదాల మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నెల్లూరు వారి సౌజన్యంతో ఉచిత వైద్య శిబిరం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ప్రారంభించిన రవీంద్ర రెడ్డి మాట్లాడుతూ, ఆర్థిక ఇబ్బందుల కారణంగా అనేక మంది పేద మధ్యతరగతి ప్రజలు తమ ఆరోగ్య సమస్యలను సమయానికి నిర్లక్ష్యం చేస్తూ ఉండడం ఆందోళనకరం. అలాంటి వారి కోసం సూపర్ స్పెషాలిటీ వైద్యులు గ్రామాలకు విచ్చేసి ఉచితంగా వైద్య పరీక్షలు నిర్వహించి మందులు అందించడం అభినందనీయమన్నారు. సీజనల్ వ్యాధుల పట్ల అప్రమత్త అవసరమని తెలిపారు. ఈ సందర్భంగా general laparoscopic endoscopic surgeon doctor Madala Venkata Tarun మాట్లాడుతూ, వేసవి కాలంలో వడదెబ్బ, అతిసార వ్యాధులు వంటి సీజనల్ వ్యాధుల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. మండే వేసవిలో ఎక్కువగా నీళ్లు, కొబ్బరి నీరు, మజ్జిగ, పళ్ల రసాలు వంటి ద్రవ పదార్థాలు తీసుకోవాలని, కనీసం రోజుకు పదిహేడు గ్లాసుల నీళ్లు తాగాలని అన్నారు.
మహేష్ సార్ చూస్తాను.
తీవ్ర ఉష్ణోగ్రతల సమయంలో అనవసరంగా బయట తిరగకూడదని, రోడ్లపై అమ్మే కలుషిత ఆహారం తినకుండా జాగ్రత్తలు తీసుకోవాలని
మహేష్
అటు నిలబడపండి మీరు కూడా.
హెచ్చరించారు. వడదెబ్బకు గురైన వ్యక్తిని వెంటనే నీడలోకి తీసుకెళ్లి చల్లని నీటితో తడిగిన గుడ్డతో శరీరాన్ని తుడవాలని, ఫ్యాన్ గాలి లేదా చల్లని గాలి తగిలేలా చూడాలని తెలిపారు.
ఇది జగన్మోహన్ సార్ సార్ ఈ సారి పక్కన
సార్ భయ్, నువ్వు లేయాలంట.
ఈ సందర్భంగా పీహెచ్పీ సభ్యులు డాక్టర్ మాదాల వెంకట తరుణ్, డాక్టర్ దుగ్గినబోయిన వెంకటేశ్వరులు శాలువాతో ఘనంగా సన్మానించారు.
నిలబడు.
ఈ కార్యక్రమంలో జిల్లా పీహెచ్పీ ఉపాధ్యక్షుడు షేక్ సత్తార్, ఆత్మకూరు డివిజన్ కార్యదర్శి Jaganmohan Rao, P Mahesh, T Balakrishna, K Penchalakshmi, V Anitha తదితరులు పాల్గొన్నారు.
ఆ పక్క రా, ఆ పక్క పో.
చేస్తానే ఉన్నాను. నువ్వు కూడా పోవా.
ఫోటో తీ ఫోటో తీసి నాకు పెట్టు.
మహేష్, ఈ పక్క వచ్చేసి, ఈ పక్కకు వచ్చేసి, లేదా వెనక్కి పో, లేకపోతే సార్ కనపడతారు. వెనక్కి పో, కొంచెం అటు జరగండి మీరు.
తీసేసిన.
ఇది కవర్ ఇప్పుడు మొత్తం కనిపిస్తుంది సార్. ఒక నిమిషం మీరు ఒక్క నిమిషం.
మహేష్ పోతుంది, నిలబడు. ఫోటో.